హాయ్ అండి, అందరికీ నమస్తే. మగవాడి ధనాన్ని, ఆడదాని మానాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. డబ్బుంది కదా అని మగాడు ఖర్చు చేసినా, విచ్చలవిడిగా దాన ధర్మాలు చేసినా రేపు వాడు బిచ్చం ఎత్తుకోవాల్సిందే. ఎందుకంటే ధనం లేని మగాడిని ఏ వ్యభిచారి కూడా చేరనివ్వదు. అందం లేని ఆడది వ్యభిచారిగా మారినా కూడా ఆమెను ఏ మగాడు కూడా దగ్గరికి చేర్చడు. పుట్టేటప్పుడు ఏం తెచ్చావు, చచ్చేటప్పుడు ఏం తీసుకెళ్తావు అని అనుకునే వాళ్ళు అసలు పెళ్ళే చేసుకోకండి. ఎందుకంటే పుట్టేటప్పుడు ఏమి తీసుకురాకపోయినా పుట్టుకకు చావుకు మధ్య ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని దాన్ని అనాథగా చేసి అడుక్కునేవాడిలాగా చేసి చచ్చిపోకు. ఆన్లైన్లో వస్తువులు కొన్నా, ఆన్లైన్లో పెంచుకున్న పరిచయాలు ప్రేమగా మారినా అవి చివరికి దగ్గరకు వచ్చిన తర్వాత ఆన్లైన్లో ఉన్నప్పుడు ఉన్న ఆకర్షి ఆకర్షించినంత గొప్పగా ఉండకపోవచ్చు. ఆన్లైన్లో పరిచయాలు పరిచయం దగ్గర మాత్రమే వదిలేయాలి. కానీ ప్రేమ దాకా తెచ్చుకున్నావంటే నీ జీవితం సంకనాకిపోయినట్టే. ఒక్కసారి మోసపోతే అది నీ అమాయకత్వం, రెండోసారి మోసపోతే అది నీ మూర్ఖత్వం. మోసం చేసిన వాడు తాత్కాలికంగా ఆనందంగా ఉండవచ్చునేమో కానీ జీవితంలో ఏదో ఒకరోజు పశ్చాత్తాపంతో కుమిలిపోక తప్పదు. కానీ మోసగింపబడిన వాడు మోసం చేసిన వాడిని జీవితాంతం ఒక దుర్మార్గుడిలాగానే చూస్తాడు. ఈరోజు భయంతో వదిలేసిన ప్రతిదీ రాబోయే కాలంలో ఏదో ఒకరోజు ఆ అవకాశాన్ని అనవసరంగా వదిలేశానే అని బాధపడతారు. అది బంధమైన జీవిత లక్ష్యానికి తోడ్పడే అవకాశాలైనా. కొంతమంది ఒకప్పుడు ప్రేమించిన వాళ్ళని పెద్దలకు భయపడి వదిలేసి కొంతకాలమైన తర్వాత ఆ రోజు అరే ఆ చేయి అనవసరంగా వదిలేశానే అని బాధపడతారు. ఇంకొంతమంది ఆ రోజు ఆ పని చేసి ఉంటే ఈరోజు నా జీవితం వేరేలా ఉండేది అని బాధపడతారు. ఒకప్పుడు జరిగిపోయిన వాటి కోసం ఇప్పుడు బాధపడుతుంటే ఇప్పుడు చేయలేని పని కోసం రాబోయే కాలంలో బాధపడే అవకాశాలు ఉంటాయి. జర జాగ్రత్త మిత్రమా. లైఫ్లో అతి ముఖ్యమైనది, చాలా విలువైనది సమయం. ఈ సమయం ఎప్పుడూ వృధా చేసుకోకు. ఈ సమాచారం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ చేయొచ్చు కదా.